ఐదు సంవత్సరాలు వేరే వ్యక్తులతో నాకు ఎవరితో పరిచయం లేదు.
ఉమ్.
నేను బాగా దగ్గరుండి చూసింది, నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, కోమటిరెడ్డి సంకీర్తన్న, గోనారెడ్డి సార్, వీళ్ళే నలుగురు ఐదుగురే.
ఉమ్. ఉమ్. అంతే, ఒక నలుగురు ఐదుగురు. ఆ.
నాకు వేరే వాళ్ళతో అవసరం కూడా వాళ్ళే, అవసరం ఉన్నా నేను పోయే వ్యక్తిని కాదు. సార్ వాళ్ళు చూసిన నేను వాళ్ళని, వాళ్ళు సంపాదించుకున్న లీగల్గా సంపాదించుకున్నటువంటి డబ్బును పేద ప్రజల కోసం
ఉమ్. అవును, కొందరు ఏమంటారు అంటే వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి పంచుతుర్రు అంటారు. వాళ్ళకి ఏం చెప్తావు? కొందరు కామెంట్లలో నాతో ఒకడు కొందరు ఫోన్ చేసి గొడవ పెట్టుకుంటారు, ఆయన ఉన్నది కాబట్టి పంచుతున్నాడు, నువ్వు దానికి ఆయనకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని నన్ను కొందరు అంటున్నారు.
ఉన్నది కాబట్టి పంచుతారంటే,
ఆ.
ఉన్నది కాబట్టి పంచుతారంటే ఉన్నా ఇచ్చే గుణం ఉండాలి కదా.
అది
ఇచ్చే గుణం ఉన్నోడు దేవుడు. ఆయన పేర్లోనే ఉందన్న రాజగోపాల్ రెడ్డి, రాజ్యసభ ఆయన పేర్లోనే ఉంది.
చ
దగ్గరుండి చూసిన రాజగోపాల్ రెడ్డి సార్ మనిషి ఒకరి దగ్గర చేయి చాపడం రాజగోపాల్ రెడ్డి సార్ జీర్ణించుకోలేడు, జీర్ణించుకోలేడు ఆయన.
ఉమ్. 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 బా.
ఆకలితోనైనా వస్తాడు ఆయన. చాలా స్పీచెస్లో వినండి మీరు, రాజగోపాల్ రెడ్డి సార్ పదే పదే చెప్తాడు, ఆకలితోనైనా చేస్తా కానీ ఆత్మ గౌరవాన్ని చంపుకొని చావని అంటాడు ఆయన.
ఉమ్. ఉమ్. <laughs>